నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. హైదరాబాద్లో వినాయక నిమజ్జనానికి జరిగిన కొన్ని కార్యక్రమాలని మీకు చూపిస్తున్నాను, చూడండి. ఆ వీధిలో జరిగే ఊరేగింపులు చూసి మా మనవరాలు పిచ్చ పిచ్చగా డ్యాన్స్లు వేస్తుందండి. ఆ లైటింగు, ఆ సౌండ్స్, డ్రమ్స్ సౌండ్స్ విని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి డ్యాన్స్ బాగా వేస్తుంది. సంవత్సరంన్నర పాప అండి, చాలా ఇదిగా యాక్టివ్గా ఉంటుంది, చాలా ఇదిగా డ్యాన్స్ వేస్తుంది. డ్రమ్స్ రావడమే, ప్రతి బాజాల సౌండ్కి డ్యాన్స్ వేయడమే. రౌండ్ రౌండ్ తిరిగేసి కళ్ళు తిరుగుతున్నా సరే డ్యాన్స్లు వేసుకొని మాకు చూపించుకుంటూ తను ఎంజాయ్ చేస్తుంది బాగా. మేము కూడా ఆ బాజాలు, ఆ సౌండ్స్ అవి చూసి హైదరాబాద్లో బాగా ఎంజాయ్ చేసాం. ఆ వినాయక నిమజ్జనానికి వెళ్ళినప్పుడు చూడాలంటే చాలా బాగుంటుంది. మా మనవరాలకి హుషారు వచ్చేసి అందరి కాళ్ళకి దండాలు పెట్టేస్తుందండి. అది హ్యాపీ ఎక్కువైపోయింది, హుషారు ఎక్కువైపోయి అందరి కాళ్ళకి దండాలు పెట్టేస్తుంది. చూడండి ఎంత హ్యాపీ. పిల్లలకి ఇలాంటి డ్రమ్స్ అవి ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఈ టైంలో మనకు తెలిస్తే. ఖైరతాబాద్లో ప్రతి సంవత్సరం వినాయకుడిని నిలబెడతారండి. ఎన్నో అడుగులు ఎత్తుగల విగ్రహాన్ని నిలబెడతారు. వినాయకుడు చూడడానికి తండోపతండాలుగా ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారు. వినాయకుడిని చూడడానికి రెండు కళ్ళు చాలవండి, అంత బాగుంటుంది విగ్రహం. చూసారు కదా, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.